ఓం వందే విశ్వాధికం శాంతమనాధినిధనం శివం సకలం నిష్కలంకం చ శక్తిజ్ఞానక్రియాత్మకం గురోన్ పరాపరాన్నత్వా గురువంశక్రమోదితాన్ సదాశివమనంతం చ శ్రీకంఠం పునరంబుగం గుహం విష్ణుం చ ధాతారం స్మరే స్వత్త గురూన్ కర్క్రమాతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలం, కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలం సింగరాయపాలెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకుడైన తోలేటి వీరభద్ర శర్మనైన నేను ఇక్కడ గత 35 సంవత్సరాలుగా దేవాలయంలో అర్చకత్వం నిర్వహించుతున్నాను. ఈ స్వామివారి యొక్క ఇందా చరిత్ర చెప్పమంటారా? మళ్ళా చెప్పనా?
చెప్పండి.
శ్రీ వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క చరిత్ర 1954 సంవత్సరంలో పక్కన బావాజీ మఠం అనే దేవాలయం ఉంది. ఆ బావాజీ మఠం దేవాలయంలో దేవతా సర్పం ఉండేది. ఆ దేవతా సర్పము ఈ కోనేరులోకి సాయంత్రం పూట కోనేరులోకి వస్తుండగా ఇద్దరు పిల్లలు చూశారు. ఇద్దరు పిల్లలు చూసి ఆ సర్పం పెద్దగా ఉంటే దాని మీద రాళ్ళు వేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోగానే వాళ్ళకి మసక వచ్చింది. మసక వచ్చి ఇంటి దగ్గర ఎత్తుకుంటూ ఉండగా తల్లిదండ్రులు చూసి ఏమిటి ఎత్తుకున్నారు ఏంటంటే సరిగ్గా కనపడలేదంటే ఏంటంటే బలానా చోట పెద్ద దేవతా సర్పం కనపడింది, ఆ సర్పం మీద రాళ్ళు వేసామన్నారు. రాళ్ళు వేసాను సరే అప్పుడు వచ్చి చూడటానికి భయపడి తెల్లారి వచ్చేసరికి ఆ సర్పం ఆ శరీరం వదిలేసింది. ఆ శరీరం వదిలేసరికి అప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఆ సర్పాన్ని ఎడ్ల బండి మీద ఊరేగిస్తూ పక్కన ఉన్న మూడు ఊళ్ళు ఊరేగించి కాలువ గట్టు మీద పాతి పెట్టారు. అప్పుడు మున్సబు గారు చెన్నూరులో ఉండేవారు. ఆయనకి కల్లా కనపడి ఆ శరీరాన్ని అలా చేయకూడదు, దాన సంస్కారాలు చేయాలని చెప్పారు. చెప్పేసరికి ఆయన తెల్లారి గవ్వ ఊరు వచ్చి అక్కడ అడిగితే నిజమే ఇక్కడ ఇలా జరిగింది, అదే పాతి పెట్టామంటే అటు ఇప్పుడు మళ్ళా తీసి మళ్ళా మూడు ఊర్లు ఊరేగించి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయ్యేప్పటికీ స్వామివారు చెప్పారు కాబట్టి ఎక్కడ ఏం చేయాలని అనుకుంటా సెంటర్లో ఉండి ఆవులు వెళ్తూ వెళ్తూ ఒక ఆవు వారి దగ్గరికి వచ్చి అరిచింది. అరిచేటప్పటికి ఆవు సరే స్వామివారికి పంపించారు కాబట్టి ఆవు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఇప్పుడు ఉన్న మూల విరాట్ దగ్గర ఆవు వచ్చి కాలు దువ్వి ఆవు పంచితం అయిపోతుంది. అప్పుడు అక్కడ ఆ సర్ప శరీరాన్ని అక్కడ పెట్టి దహన సంస్కారాలు చేశారు. దహన సంస్కారాలు చేసిన తర్వాత మూడో రోజుకి పుట్ట వచ్చింది. కొంతకాలం పుట్ట ఉంది ఇక్కడ. కొంతకాలం అయిన తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత ఊళ్ళో మా తాతగారు శివాలయం చేస్తూ ఉండేవారు. ఆయనకి ఒక పాపకి ఒంట్లో బాగోకపోతే ఎన్ని హాస్పిటల్ తిప్పినా ఏంటనేది తెలియలేదు. అప్పుడు వాళ్ళ మరదల ఒంటి మీదకి వచ్చి స్వామివారు నువ్వు వచ్చి ఆ పుట్ట చుట్టూ ప్రదక్షిణం చేయించి పాపని చేయించితే నేను చూసుకుంటానని చెప్పారు. అప్పుడు ఆయన ఆ పాపని తీసుకొచ్చి చుట్టూతో ప్రదక్షిణాలు చేయించి ఆయన ఒకటి బెల్లం మొక్క నైవేద్యం పెట్టేవారు. అలా 40 రోజులు చేయగానే ఆ పాపకి ఆరోగ్యం బాగుపడింది. ఇక అప్పటి నుంచి ఆయన చేస్తూ ఉన్నారు ఇక్కడ. తర్వాత గ్రామంలో చివరి పొలంలో ఉన్న ఆనందాసు విజయాలని ఇంకా గ్రామ సభ్యులందరూ కలిసి ఒక కమిటీ కింద ఏర్పడి ఇక్కడ నాగుల చవితి, షష్ఠి చేసేవారు. ఇక్కడ విశేషంగా పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడం అనేది బాగా స్వామివారి యొక్క మహిమ. అలాగే ఇక్కడ స్వామివారికి 5 మంగళవారాలు అభిషేకం చేయించుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుంది. ఈ యొక్క స్వామివారి యొక్క బాగా విశేషము. ఇక్కడికి వచ్చిన వారు భక్తులు మొక్కుని ఈ సంతానం కలిగితే ఇక్కడికి వచ్చి ఉయ్యాలు వేసుకోవడం, అన్నప్రాసం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఉద్యోగం లేని వారు కూడా ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి 5 మంగళవారాలు అభిషేకాలు చేసుకుంటే ఉద్యోగం కలుగుతుంది. తర్వాత వాళ్ళ శక్తానుసారం స్వామివారికి మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. అలాగే ప్రస్తుతం ఇక్కడ ఈవో గారైన గంగా శ్రీదేవి గారు ఈ యొక్క దేవాలయానికి ఈవోగా ఉన్నారు. వారు ఇక్కడ భక్తులు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగేట్టు చూస్తున్నారు. అలాగే ఇక్కడ నిత్యాన్నదాన పథకం ఉన్నది. మధ్యాహ్నం 12:30 కల్లా నిత్యాన్నదానం జరుగుతుంది. అలాగే షష్ఠోత్సవాలు 13 రోజులు జరుగుతాయి. 13 రోజుల్లో ఒక రోజు రథోత్సవం, రెండో రోజు తెప్పోత్సవం, మూడో రోజు లక్షపత్రి పూజ, అలాగే సుబ్రహ్మణ్యవనము అనే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. విశేషంగా స్వామివారి యొక్క ఇక్కడికి వచ్చి శక్తానుసారం ఎవరు మొక్కుకున్నా నమ్మి మొక్కుకుంటే ఎవరి పనులైనా త్వరగా నెరవేరుతాయి. అది ముఖ్య విశేషము.
రా తల్లిదండ్రులు ఎవరు ముందు నుంచోండి. మీ మనసులో సంకల్పం ఏంటో చెప్పండి. ఎందుకు వేస్తున్నారు ఇక్కడ ఉయ్యాల?
గురుగారు,
ఇక్కడ ఉయ్యాల ఎందుకు వేస్తున్నారు చెప్పండి.
ఇక్కడ చాలా విశిష్టమైనది అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అనుగ్రహం
స్వామివారి యొక్క వల్ల పుత్ర సంతతి కలిగింది. 21వ రోజున ఉయ్యాల, 6వ నెల 6వ రోజు అన్నప్రాసన, అలాగే నామకరణము, అలాగే అక్షరాభ్యాసము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి సన్నిధిలో సంతానం లేని వారికి సంతానం కలిగినచో ఈ కార్యక్రమాలన్నీ ఈ స్వామివారి సన్నిధిలో ఇక్కడే చేసుకుంటూ ఉంటారు. కనీసం రోజుకి మినిమం ఒక 25 నుంచి 15, ఓ 25 20 మధ్యలో ఉయ్యాలలు, ఓ 10 నుంచి 15 మధ్యలో నామకరణాలు, అలాగే అన్నప్రాసనలు, స్వామివారి సన్నిధిలో వాహన పూజలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. అది విశేషం ఏమిటంటే సంతానం లేని వాళ్ళు మొక్కుకుంటారు, సంతానం కలిగినచో ఆ యొక్క వారి యొక్క కార్యక్రమాలన్నీ ఇక్కడే చేసుకుంటామని. అలాగే సంవత్సరం దాటిన తర్వాత సంవత్సరంలోపు తల వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు ఇవ్వటం కూడా జరుగుతుంది.
విజయవాడ నుంచి రావడానికి ఎన్ని కిలోమీటర్లు అంటారా?
విజయవాడ నుంచి సుమారుగా ఒక 65 కిలోమీటర్లు వయ్యా వెంట్రప్రగడ, గుడివాడ, గుడివాడ నుంచి వయ్యా ముదినేపల్లి, ముదినేపల్లి నుంచి భీమవరం వెళ్ళే రూట్లో స్వామివారి దేవస్థానం రాజగోపురం ముందు నుంచి భీమవరం విజయవాడ బస్సులు తిరుగుతాయి. రైట్, ఆ ఉయ్యాలు తీసుకోండి, అటు ఉయ్యాలు తీసుకోండి.
అందరూ కూడా ఇక్కడే వేసాం గురుగారు.
వాళ్ళ అమ్మ నాన్న.
ఒక చిన్న బిట్ తీసుకోండి. ఈ సంతానం లేనటువంటి వారికి విదేశీయానము, ఉద్యోగ ప్రయత్నము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి సన్నిధిలో అతి ప్రాముఖ్యంగా కాలసర్పదోష నివారణ పూజ అనేటువంటివి నిర్వహించబడుతున్నాయి. ప్రతిరోజు రాహుకాలంలో అంటే సోమవారము, శుక్రవారము, శనివారము ఈ 3 రోజులు వారానికి ఉదయం పూట రాహుకాలం ఉంటుంది. ఆ యొక్క రాహుకాలంలో స్వామివారి సన్నిధిలో కాలసర్పదోష నివారణ పూజలు కూడా నిర్వహించబడుతున్నాయి. ఎక్కడున్నావు?
సుబ్రహ్మణ్య స్వామి చాలా సత్మంతుడండి, పిలిచే పలికే దేవుడు. ఓకే నరసింహ స్వామి, నాగరాజా వల్లిదేవి సుబ్రహ్మణ్య స్వామి, నేను పిలిచిన పలికిన దేవుడిని నేను.
నేను ఎక్కడో పడిపోతాను, పడిపోతే నేను 2 రోజులు
నేను చెప్పనక్కర్లేదు, భక్తులు చేసుకోవాలి.
చెప్పమ్మా, కోరికలు చెప్పమ్మా.
గురించి ఇదే భక్తులే చేసుకున్నాం స్వామి. నా గురించి ప్రజలే చేసుకుంటారు. మాకు రూపం చూపిస్తాం కదా, సర్వరూపం కనిపిస్తుందా?
అలాగే స్వామి.
గవర్నమెంట్ జాబులు అవన్నీ వచ్చినాయండి. స్వామి ఎందుకు కనిపిస్తున్నారు నాకు?
నువ్వు బాధపడుతున్నావుగా.